గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
వీక్ష ముంగడుంది వెనకాల
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
ముంగడుంది వీక్ష. ఏడుంది వీక్ష? అక్కడుంది వీక్ష.
పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మ నా పల్లి భామ.
అబ్బో ఎంత బాగా చేస్తుంది.
పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మ నా పల్లి భామ.
అరే
సోకు చూసి చిన్నబోయి చందమామ.
క్లోజప్ దగ్గరికి ఏ అటు మొత్తం మొత్తం అందరిది అడ్డం తీరా.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
అబ్బా
చందమామ గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, కోకిలమ్మ గీతాలు. ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు, కోనలమ్మ అందాలు. ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు. తకిట తదిమి చిందులేసిని, ఎదను తాకి బంధమేసిని. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
వీక్ష చాలా ముద్దు వస్తుంది, చాలా ముద్దు వస్తుంది.
పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, స్వాగతమిస్తుందిరో. పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో, హారతి పడుతుందిరో. పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో. తేనె నూరు పూలు చూడరో, పులకరించి పాట పాడరో. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైనదమ్మాయి ఈ కోనసీమ కొండపల్లి.
బాబా చెప్పు, ఏం పాటకి డాన్స్ చేసావు?
పాట్ డాన్స్, దేశం మనదే సాంగ్.
ఓకే, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసావు?
1 వీక్.
ఏ క్లాసు?
థర్డ్.
ఇప్పుడు మీ టీచర్ ఎవరమ్మా?
Radhika ma'am.
Okay, ఎక్కడ మీరు ఉండేది?
Bandlaguda Jagir Adarsh Nagar.
ఓ, అంతా బండ్లగూడ టీమే కదా మేడం. మా వీక్ష కూడా వచ్చింది తెలుసా నీకు? వీక్ష గల్లు గల్లుకు చేసింది. ఓకే, బాగా ఎంజాయ్ చేసినావు, అన్ని చూసావు మరి తిరిగి?
చూ నచ్చింది.
ఫౌంటైన్ బాగా నచ్చిందా? Colour colour fountain, ఇంకా గ్రీనరీ అంతా చూసావా?
నచ్చింది. చూసా.
ఓకే, బాగా ఎంజాయ్ చేశారా?
చేసాం.
ఓకే, పాటలు కూడా నేర్చుకుంటావా మరి?
నేర్చుకుంటా.
ఓకే, ఏం పేరు నీ పేరు?
Divyamouktika.
Okay okay, thank you. Veeksha, సరే వీక్ష చెప్పు, ఇక్కడ ఎందుకు వచ్చాం మనము, ఇక్కడ ఏం జరిగింది?
నేను ప్రోగ్రామ్ చేశాను కూచిపూడిలో, దానికి వచ్చాము.
ఓకే, ఇది ఏం ప్రోగ్రామ్? రాష్ట్రపతి నిలయంలో ఎందుకు వచ్చావు ఇవాళ?
నా ప్రోగ్రామ్ ఉంది కోసం.
ఏం ప్రోగ్రామ్ చేసావు, ఏం డాన్స్ చేసావు?
Folk dance.
ఇటు చూడు, ఏ డాన్స్ చేసావు? డాన్స్ పేరేంటి, ఏం పేరు?
Folk dance. గల్లు గల్లు.
పాడగలవా పాట? కొంచెం కూడా రాదా? గల్లు గల్లు పాడతావు కదా, డాన్స్ చేసావు కదా బాగా ముద్దు ముద్దుగా. సరే సరే, పాట అయితే గుర్తులేదు కదా, కొంచెమే గుర్తుంది. గల్లు గల్లు బాగా ఎంజాయ్ చేసినావు ఇవాళ. ఏమేమి చూసినావు ఇందులో రాష్ట్రపతి నిలయంలో?
వాటర్ ఫౌంటైన్, ఇంకా
ఇంకా వేరే అన్ని చూద్దామా? ఒక కార్లో వచ్చినావు కదా, బాగుందా? బ్యాక్ సైడ్ వెనకకు మళ్ళీ కూర్చున్నావు కదా. ఓకే సరే, వేరే చూద్దాం మళ్ళీ.
Rashtrapati Bhavan is so greenery, beautiful.
greenery. So beautiful.
బాగా నచ్చిందా ఇది? మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందా? డాన్స్ చేస్తారా ఇక్కడ? బాగా డాన్స్ చేసావా? ఏ పాటకు డాన్స్ చేసావు?
గల్లు గల్లు.
Rashtrapati nilayam వచ్చాం మనం ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ కింద ఇవాళ weekend సో ఇక్కడ
ఇక్కడ రాష్ట్రపతి భవన్లో నిలయం ఇది.
వాటర్ స్ప్రింక్లర్స్ పెట్టారు.
ఒకసారి చూడండి రౌండ్ ఎంత అద్భుతంగా అందంగా ఉందో.
సో కలర్ కలర్ వాటర్ వస్తుంది, బాగా గమనించండి ఎలా ఉంది చెప్పండి మరి.
మరి ఇక్కడ పిల్లలందరూ డాన్స్ చేయడానికి కల్చరల్ ప్రోగ్రామ్ కోసం వచ్చారు. ఇలా వాటర్ డే పిల్లలందరూ ఇక్కడ మేకప్ చేసుకోవడానికి అక్కడికి వెళ్ళి తయారయ్యారు.
చాలా అద్భుతంగా ఉంది. పిల్లలందరూ చాలా చాలా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ వాటర్ వచ్చేస్తుంది సన్నగా. ఇప్పుడు చూడండి ఇట్లా కలర్ కలర్ వచ్చేస్తా ఉంది. చాలా వింత వింతగా చాలా అద్భుతంగా ఉంది. ఏమంటారు మరి? మ్యూజిక్ తగ్గట్టుగా ఎక్కువ తక్కువ అవుతుంది. ఇందాక పిల్లలు చాలా బాగా డాన్స్ చేశారు. ట్రెడిషనల్ డాన్సెస్, వందే మాతరం, Bharatanatyam. అలా చిన్న చిన్న పాపలు కూడా వచ్చి డాన్స్ చేస్తారు చాలా ముద్దు ముద్దుగా. అవన్నీ యాడ్ చేస్తాను మీకు. చిన్నపిల్లలు న్యాచురల్ గానే క్యూట్ గా ఉంటారు. ఇంకా మంచి రెడీ అయ్యి చాలా బాగా డాన్స్ చేస్తారు.